నమస్తే, welcome to Saahas Media. UTF రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థిక బకాయిలు చెల్లించకపోవడం, ప్రభుత్వం ఏర్పడి 19 నెలలైనా పీఆర్సీ కమిషన్ నియమించకపోవడం దారుణమని, తక్షణమే ఐఆర్ 29% ప్రకటించాలని, 2004 ఏప్రిల్ లోపు నియమితులైన ఉద్యోగులందరికీ పాత పెన్షన్ అమలు చేయాలని nandyal జిల్లా గౌరవ అధ్యక్షులు సుబ్బరాయుడు ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం జిల్లా కార్యదర్శి అబ్దుల్ లతీఫ్ మాట్లాడుతూ ఇప్పటికే రాష్ట్రంలోని అందరూ మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు మా సమస్యలపై అసెంబ్లీలో చర్చించాలని, స్పందించాలని వినతి పత్రాలు ఇచ్చామని, నిన్నటి రోజు వరకు కేవలం utf ఎమ్మెల్సీ బుర్రా గోపిమూర్తి మరియు మరో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మినహా ఎవరూ స్పందించకపోవటం అన్యాయమన్నారు. ఈ నెల 17న సమస్యల సాధన కొరకు చలో విజయవాడ రణభేరి 2.0 చేపట్టనున్నామని జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో utf నాయకులు లక్ష్మీ నాయక్, గోపాల్, వెంకటరమణ, అమీర్ బాషా, శ్రీనివాసరెడ్డి, శివయ్య, సాలయ్య ఉన్నారు.
ప్యాపిలి మండల శాఖ తరఫున అన్ని పాఠశాలలోని ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు అందరూ సహకరించి రాష్ట్ర ప్రభుత్వం మీద నిరసన సెగలు ఏ విధంగా అయితే utf రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపట్టిందో దాంట్లో భాగంగా ఈరోజు ప్యాపిలి మండల శాఖ తరఫున 100 పోస్ట్ కార్డులను సేకరించినటువంటి 100 పోస్ట్ కార్డులను ఈరోజు డోన్ nandyal జిల్లా గౌరవాధ్యక్షులు సుబ్బరాయుడు సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పోస్టు డబ్బాలో వేస్తున్నాము. ఈ వినతి పత్రాలు పంపడమే కాదు, దశల వారీగా ఉద్యమాల్లో భాగంగా రేపు 17వ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపట్టాము. దాన్ని కూడా ఉపాధ్యాయులు అందరూ కూడా ఆందోళనలో పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. నా పేరు ఎస్ అబ్దుల్ లతీఫ్, utf జిల్లా nandyal జిల్లా కార్యదర్శి.
నాడు
జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరవ అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టడం జరిగింది. డోన్ మండలం ప్యాపిలి మండల శాఖ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా యొక్క బకాయిలైతేనేమి, పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయకపోవడం, దాని మీద నిరసన వ్యక్తం చేస్తున్నాం. అంతేకాక ఈ యొక్క దశలవారీ పోరాటంలో మొట్టమొదటిగా మేము స్థానిక ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. తదుపరి ఈరోజు పోస్ట్ కార్డు ఉద్యమం చేపడుతున్నాం. రేపు 17వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా మేము విజయవంతం చేస్తున్నాము. ప్రభుత్వము ముగిన ఏమాత్రం అలాగే మొద్దు నిద్రపోతుంటే ఖచ్చితంగా మా యొక్క సెగలు అనేటివి ఉంటాయి. మొత్తం ఈ యొక్క ముఖ్యమంత్రి గారికి మా యొక్క విన్నపాలే కాదు, ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి utf ఎప్పటికీ వెనకాడదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మాకు రావాల్సిన 12వ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలి. ఇంతవరకు కూడా చైర్మన్ ఏర్పాటు చేయలేదు. మాకు రావాల్సినటువంటి పీఆర్సీ అయితేనేమి, ఐఆర్ కూడా ఇంతవరకు ఇవ్వకపోవడం చాలా శోచనీయం. ఖచ్చితంగా మా యొక్క ఉద్యమ బాటలో ఉండి మా యొక్క ఆందోళన కార్యక్రమాన్ని ప్రభుత్వానికి నిరసన సెగలు తగిలే వరకు కూడా మేము పోరాటం చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు బివై సుబ్బరాయుడు, utf జిల్లా గౌరవాధ్యక్షులు.
జై utf, జై జై utf.
andhrapradesh ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 నిర్మించాలి,
andhrapradesh ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. పీఆర్సీ కమిషన్ వెంటనే, 29% ఐఆర్ వెంటనే, ఉద్యోగుల పెన్షన్ల బకాయిల చెల్లింపులను వెంటనే ప్రకటించాలి, సిపిఎస్ ను వెంటనే, ఓపీఎస్ విధానాన్ని వెంటనే.
ప్రకటించాలి, చెల్లించాలి, రద్దు చేయాలి, అమలు చేయాలి.
బాబు అది కట్.